BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు చాలా సాత్వికమైన పట్టణమని, ప్రజలు అందరూ చాలా సున్నితమైన వ్యక్తులని గురువారం యాగశాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీకృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేడు గోశాల, గోసైత యాగశాల ప్రవేశం, శుద్ధి పుణ్యవాహచనం, పంచకళ్యాణ ప్రార్థన వంటి విశేషమైన కార్యక్రమాలతో దీక్షాధారణ, విశేషంగా మండపారాధన జరిగిన ప్రధాన కలశ ప్రతిష్ఠ జరిగింది. తర్వాత అగ్నివందన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమం 15 రోజుల పాటు జరుగుతుందని, నేడు ప్రతిష్ఠ కార్యక్రమం అయిన తర్వాత 14 పూర్ణ పర్యంతం వేద మంత్రాలతో ఘోషిస్తూ ప్రాంగణం అంతా యక్షిస్తూ ఉంటుందని తెలిపారు. ప్రకృతి పరంగా ఏర్పడే తుఫాను వంటి ప్రళయాలకు వాటికి కొంతైనా నివారణ జరిగే విధంగా ఈ యాగ ఫలితం ఉంటుందని తెలిపారు. ఈ యాగంలో భక్తులు ఎంతో శ్రమకోర్చి పనులు చేస్తున్నారని, అలాగే అధికారులు కూడా తమ సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు. ఈ మహాయాగంకు వచ్చే భక్తులు అందరికీ ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాదం, సాయంత్రం అల్పాహారం ఉంటుందని తెలిపారు. ఎమ్మిగనూరు శాసనసభ్యులు జయనాగేశ్వరరెడ్డి గురువారం యాగశాలను సందర్శించారు. యాగశాల ఏర్పాట్లను క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం ఇక అవసరమైన ఏర్పాట్లపై శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీకృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీతో సమావేశమై చర్చించారు. ఈ సందర్భంగా మీడియాతో ఎమ్మెల్యే బీవీ మాట్లాడుతూ ఎమ్మిగనూరు పట్టణంలో ఇటువంటి మహాయాగం జరగడం ఎంతో అదృష్టమని, ఎన్నో ప్రాంతాల్లో ఉన్న ఎమ్మిగనూరు ప్రజల శాంతి సౌభాగ్యం వెల్లి విరజిల్లేసేందుకు గాను మహాయాగం సంకల్పం చేసి శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీకృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీకి ధన్యవాదాలు తెలిపారు. మా వంతుగా మా సంపూర్ణ సహాయ సహకారాలు మహాయాగంనకు అందిస్తామని తెలిపారు.
సఫలీకృతం చేయాలని కోరుకుంటున్నాం. ఈ అందరి భక్తుల సహాయ సహకారాలతో జరుగుతుంది యాగం. భక్తులు ఇచ్చే ప్రతి పైసా, ప్రతిదీ వాళ్ళు ఇచ్చిన పైసాతోనే జరుగుతుంది. ఎంతో శ్రమతో కూడుకొని చెమటోడ్చి చేస్తున్నారు భక్తులందరూ కూడా. కొంతమంది అధికారులు కూడా దీనికి ప్రోత్సహించి అధికారులు కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మీకు నేను చెప్పక్కర్లేదు, మీరు నిజంగా ఈ ప్రింట్ మీడియా కావచ్చు, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా చేసిన ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా చేసిన సేవలు నిజంగా మీ అందరికీ కూడా శతకోటి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఇంత యాగాన్ని ముందుకు వెళ్తున్నందుకు. అలాగే దీంతో పాటు రేపటి నుంచి వచ్చేటువంటి భక్తులందరికీ రేపు యథావిధిగా కొంచెం ఇబ్బందిగా కార్యక్రమం లేట్ అయినా ఎల్ల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా ఉదయం అన్నప్రసాద వితరణ, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, అల్పాహార విందు, సాయంత్రం అల్పాహార విందు ఉంటుంది. అందరూ కూడా యాగంలో ఉచితంగా పాల్గొవచ్చు, యజ్ఞంలో, పూజలో, వ్రతంలో. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. మీరు చూసిన ఎమ్మిగనూరు పట్టణం ఎంతకన్నా సౌభాతృత్వంగా, సౌభాగ్యంగా వికసిస్తుంది. ఎమ్మిగనూరు ప్రజలు ఇంకా సాత్వికంగా, ఆర్థికంగా ఆర్థికంగా ఉంటూ ఇంకా దైవ చింతనలో ఉండేటువంటి రోజులు చేస్తుండగా నేను కరుణ ఇది యాగాన్ని ముఖ్యంగా కరీంనగర్లో చేయాలి. కరీంనగర్లో అన్ని ఏర్పాట్లు చేద్దానికి రూమ్స్ అన్ని గ్రౌండ్ అంతా వాళ్ళు చూశారు. చూస్తే వెళ్దాం అనుకున్నాను, రేపు మరుసటి రోజు వెళ్దాంలే ఇంక అనుకున్నాను. ధ్యానంలో చేసినప్పుడు ఎమ్మిగనూరులో చేయాలనేటువంటి సంకల్పం కలిగి వెంటనే సోమశేఖర్ రెడ్డి మాకు ఉంటే ఒకళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళకు నలుగురు ఐదుగురికి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు, నేను వచ్చాను. ఇంత కష్టం అన్నారు. అదే జరుగుతుందని ఎవరో ఉంటారు ఊర్లో, అందరూ భక్తుల యొక్క సంకల్పం ఇది, నా సంకల్పం కాదు, భక్తులే చేస్తారని, మీరు చేసేది కాదు, నేను చేసేది కాదు, కాబట్టి యాగం సంకల్పం జరుగుతుందని చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఎమ్మిగనూరు చాలా సాత్వికమైన గ్రామం, సాత్వికమైనటువంటి పట్టణం. ప్రజలందరూ కూడా చాలా సునిశ్చితమైన వ్యక్తులు. ముఖ్యంగా మొట్టమొదట ఏంటని తెలిసిన తర్వాత అందరూ వస్తారు. తెలవక ముందు ఏంటంటే ఏదో అనుకుంటారు, తెలిసిన తర్వాత ఊహించిన దానికన్నా ఎక్కువ రెస్పాన్స్ ఉంది ఇక్కడ, చాలా ప్రతిస్పందన ఉంది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. నాకు తెలిసి ప్రపంచంలో నేను చాలా దగ్గర చూశాను, అందులో ఎమ్మిగనూరు లాంటి దాన్ని ఇది నేను చూసే దాంట్లో ఆరవది. నేను చూసే చాలా దగ్గర చూసే దాంట్లో అంత సాత్వికత కలిగినటువంటి దాంట్లో ఎమ్మిగనూరు గ్రామం పట్టణం ఒకటి. అంటే ఆయన చాలా బాగా చేద్దాం. అదే మొబైల్.
అంటే మామూలుగా మనకు శ్రీ కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామి వారి ఆధ్వర్యంలో ఈరోజు మా ఎమ్మిగనూరులో విశ్వశాంతి కొరకు జరుగుతున్నటువంటి అతిరుద్ర హోమం, ఒక గొప్ప హోమాన్ని ఉత్కృష్టంగా ఇక్కడ ఈ ప్రాంతంలో చేయాలని తలిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా మా ఎమ్మిగనూరు ప్రాంతం నుంచి, మా నియోజకవర్గం తరఫున. ఈరోజు హిందూ ధర్మం కానీ, అదే రకంగా ఏదైతే ప్రాచీన యుగంలో మీకు అందరికీ తెలుసు హోమాలు చేయడం వల్ల జరిగేటువంటి మంచి కార్యక్రమాలు, మంచి పరిస్థితులు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ యాగానికి సంబంధించి ప్రతి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఈ యొక్క యాగానికి సహకరించే విధంగా ఈ కార్యక్రమం ద్వారా స్వరూపానంద స్వామి వారు ఏదైతే తలంచారో మా ప్రాంతానికి, మా రాష్ట్రానికి, మాకు అందరికీ మంచి, మనందరికీ కూడా ప్రజలందరికీ మంచి జరగాలని ఈ తలంచినటువంటి యొక్క గొప్ప సంకల్పం నేను చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే వారి సంకల్పం చూస్తే ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లు కానీ అన్నీ కూడా భగవంతుడు చేసుకుంటాడు, నేను ఆధ్వర్యం నడుపుతానని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా, మేము కూడా ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క యాగానికి ఏ రకమైన సహకారం అందించాలో ఆ రకంగా సహకారం అందించే విధంగా ముందుకు పోతాం. మీరు మరొక్కసారి మా ప్రాంతంలో, మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో, మా ఎమ్మిగనూరు గడ్డ మీద ఈ యొక్క యాగాన్ని, హోమాన్ని చేయాలని తలిచినందుకు స్వరూపానంద స్వామి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. వారికి వారి యొక్క అనుచరగణం కానీ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి ప్రతి భక్తాదులు, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు, ఎందుకంటే చిన్న చితక ప్రతి ఒక్కరు కూడా వారి వంతు సాయం చేస్తూ ఇంత పెద్ద మహాయజ్ఞానికి ఈరోజు సహాయం చేసే విధంగా ముందుకు పోతున్నారు. మరొక్కసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ 15 రోజులు, రానున్నటువంటి 15 రోజుల్లో అద్భుతమైనటువంటి ఈ యొక్క ఘట్టానికి మన ఎమ్మిగనూరు తెరదీస్తోంది. ఈ యొక్క విశ్వశాంతి యాగాన్ని ఏదైతే అతిరుద్రం దగ్గర నుంచి అంటే మహామహా కార్యక్రమాలు ఉన్నాయి దాంట్లో. స్వామివారు నాకు చెప్తా ఉంటే ఇటు సహస్రనామాలు అనేది చాలా గొప్ప సంగతి. చిన్న చిన్న హోమాల దగ్గర నుంచి పెద్ద హోమాల దగ్గర నుంచి ఈరోజు అన్ని హోమాలకి గురువు అయినటువంటి ఇటువంటి హోమాలను చేయడం అనేది ఈ ప్రాంతంలో మరొకసారి నేను మనకి ఎందుకంటే చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా భగవత్ సంకల్పంతో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిగే విధంగా అన్ని విధాలా మేము అందరం కూడా ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా.